Hello guys, welcome to my YouTube channel Wander with Rishi.
Hello guys, welcome to our YouTube channel Wander with Rishi. Present వచ్చేసి నేను మా అమ్మమ్మ వాళ్ళ విలేజ్లో ఉన్నాను. ఇది వచ్చేసి విలేజ్ నేమ్ వచ్చేసి Baswapur. So night vlogs night vlogs అని అడుగుతున్నారు కాబట్టి నైట్ వ్లాగ్స్ అయితే చేయడానికి సోలోగా స్టార్ట్ చేసిన. సో చూద్దాం, ఏమైనా ఉంటే రికార్డ్ చేద్దాం, లేదంటే లేదు. సో ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. ముంగడ చెరువు ఉంది, పక్కన శ్మశాన వాటిక ఉంది, అన్నీ ఉన్నాయి. సో ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం, ఏమైనా రికార్డ్ అయితే చూపిస్తా, లేదంటే లేదు లైట్. ఎందుకంటే అన్నీ మనం పోయిన జాగాలల్లా ఉండాలి అనే పర్టికులర్ ఐడియా అయితే లేదు. అంటే లైక్ ఈ మనం ఏదైతే వీడియో తీయడానికి వెళ్తామో ఆ సిచ్యువేషన్లో పర్టికులర్గా గోస్ట్ కనిపించాలి అనేది అయితే లేదు. సో చూద్దాం, ఏదైనా కనిపిస్తే రికార్డ్ చేద్దాం, లేదంటే లేదు. ఎందుకంటే మన దగ్గర నైట్ విజన్ కెమెరా కూడా లేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఫ్యూచర్లో లైక్ ఒక వన్ మంత్ తర్వాత నైట్ విజన్ కెమెరా కూడా తీసుకుంటాను. దాని తర్వాత మీకు కావాల్సిన GHOST HAUNTING వీడియోస్ కూడా చేస్తాను, సైకో వీడియోస్ చేస్తాను. సైకో వీడియోస్ అంటే నేను సైకో కాదు, కానీ సైకోస్ కూడా ఉంటారు కదా కొద్ది బంగ్లాస్లలో, అలాంటి ప్లేసెస్ కూడా ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. మీరు వీడియోస్ అయితే చూస్తున్నారు, కాకపోతే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు ప్లేసెస్ ఒకటి సజెస్ట్ చేస్తే ఆ ప్లేసెస్కి వెళ్ళి నేను వీడియోస్ తీస్తాను, ఖచ్చితంగా తీస్తాను. ఎవరు వచ్చినా రాకపోయినా నేనైతే వీడియోస్ తీస్తాను. సోలో హంటింగ్ అనే వెళ్ళి తీస్తాను. రిస్క్ ఎంతైనా సరే, రిస్క్ డజంట్ మ్యాటర్, తీస్తాను. సో ప్రజెంట్ చూద్దాం. సో వచ్చేసి గ్యాస్, ముందైతే ఒక శ్మశాన వాటిక ఉంది, దహనకాండము. దాంట్లో అయితే ఏమో ఇంతవరకు అయితే వచ్చేసి చేసిరంట దహనము. ఇక్కడ తిరుగుతున్నాయని చెప్పేసి అన్నారు.
ఆడ ఏముండద్దా, నువ్వు ఆడ ఏముండదు,
ఏంది
వేస్ట్ ఏముండద్దా. అసలు తిడిచేపెట్టి తుసలు దాని దగ్గరకు పోతున్నాను.
చూస్తుంది కాదు, నువ్వే పోయి రాపో మరి,
ఆడ ఏముండదు.
నువ్వే రాపో మరి.
ఇక నాన్ వెజ్ తినకు.
సో మా బొమ్మ తెలిసి నాన్ వెజ్ తిన్నాడు, ఆయనకి ఫియర్ ఎక్కువ, భయపడుతున్నాడు. మనమైతే ఒక మినిమం దగ్గర దాకా దరిదాపులు దాకా పోయేసి అయితే వద్దాము. ఏమన్నా ఉంటే రికార్డ్ చేద్దాం, లేదంటే లేదు వదిలేస్తాను. తర్వాత ఫ్యూచర్లో ఏమైనా ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి, దాన్ని బట్టి మీరు చెప్పిన లొకేషన్లో ఉన్నాయా లేవా చూసి వీడియో అయితే తీస్తాను. ఎవరు వచ్చినా రాకపోయినా సోలోగా అయినా చేస్తాను. బిర్యానీ ఈటింగ్ ఛాలెంజ్ చేయమని అది చేస్తాను. కింద కామెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ కింద కామెంట్ చేస్తలేరు. లైక్ చేస్తారు, వ్యూస్ వస్తున్నాయి, బట్ సరిపోదు. నాకు కింద కామెంట్ చేయండి. కింద కామెంట్ చేస్తే ఏం చేయాలి, ఏం ఛాలెంజ్ చేయాలి అనేది ఏదైనా ఉంటే చెప్పండి, అది నేను ఖచ్చితంగా చేస్తాను. సోలోగా అయినా చేస్తాను. అది హాంటింగ్ వీడియోస్ కానీ ఫుడ్ ఛాలెంజెస్ కానీ ఏదైనా కానీ నేను చేస్తాను. సో ఓకే, ప్రజెంట్ అయితే అక్కడ వరకు వెళ్ళేసి వద్దాం. ఓకే, నాకైతే ఏమనిపించట్లేదు. ఉన్నాయి ఎత్తుగడలు ఉన్నాయి, సారీ గైస్. సో మనం వెళ్ళే దారిలో అయితే ఏమీ లేదు. ఇక్కడ ఏదో ఉన్నది, ఏదో. Wait wait wait, it's nothing. ఏదైనా రిస్క్ ఉండాలి డార్లింగ్స్. కింద తొవ్వ కూడా చూసుకోవాలి, కాలు బెంగితే వాడు బాధ్యత. సో ఇదే అది వచ్చేసి దాన సంస్కారం అంటారు చెప్పేసి ఇదే. మీకు కనిపిస్తుందో లేదో నాకు ఐడియా లేదు, మన దగ్గర అంత పెద్ద లైటింగ్స్ లేదు, తర్వాత తీసుకుంటాను. ఇక్కడ చూస్తే ఇది గోడ కనిపిస్తుంది అనుకుంటా. ఇది అదే. సో ఒక్కసారి ఎక్స్ప్లోర్ చేసుకోండి.
నాకైతే ఇక్కడ ఉండి ఎక్స్ప్లోర్ చేయాలని ఉంది, బట్ ఇక్కడైతే నా పెద్ద రియాక్షన్స్ అంటూ ఏమి ఏమనిపించట్లేదు. సో ఫ్యూచర్లో వచ్చి ఏమైనా సోలో క్యాంపింగ్ సైకిల్ తీసుకుందాం అంటాం కదా, సైకిల్ తీసుకొని వచ్చిన తర్వాత టెంట్ వేసుకొని ఇక్కడే క్యాంపింగ్ చేస్తాను. సాయంత్రం వస్తాను, మార్నింగ్ వరకు ఉంటాను. ఏమైనా యాక్టివిటీస్ ఏమైనా జరిగితే రికార్డ్ చేస్తాను. సో మీరైతే కామెంట్ చేయండి. కామెంట్ చేసిన దాని ప్రకారం ఎక్కడ వీడియో చేద్దాము, ఎక్కడ ఏం చేద్దాము అనేది కామెంట్ అయితే చేయండి. దాన్ని బట్టి అయితే వీడియో చేద్దాం. ప్రస్తుతానికైతే ఇక్కడ ఇప్పుడు ఈ టైంలో అయితే ఏ ఎటువంటి సిగ్నల్స్ లేదు, ఎక్కడ ఏం కనిపించట్లేదు. చూసారు కదా ఎంత డార్క్ ఉందో. ఒకసారి లొకేషన్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చూపిస్తాను, చూడండి. అది వచ్చేసి ముంగడ చెరువు, అది కంపెనీస్ అక్కడ దూరంలో ఉన్నాయి. ఇది వచ్చేసి మా ల్యాండ్. అండ్ ఇక్కడ వచ్చేసి చెట్లు ఉన్నాయి. అండ్ ఇది దహన సంస్కారానికి ల్యాండ్ దారి. సో ఇదే ఆ వాల్. సో ఇక్కడైతే నాకైతే ఎటువంటి శబ్దం లేదు, ఎటువంటి సౌండ్స్ లేదు, ఎటువంటి రియాక్షన్స్, నెగిటివ్ స్పే ఎనర్జీస్ కానీ స్పిరిట్స్ కానీ ఎటువంటి ఏమీ కనిపించట్లేదు. సో చూడండి, ఇక మీకే చూపిస్తున్నాను. సో ఇది గైస్ ఫైనల్లీ.
గిట్ల వాటి ఏముంటాయి బా నువ్వు ఒకటి.
సో ఫైనల్లీ గైస్ ఎప్పుడైతే చేసేసి వచ్చిన అక్కడ శ్మశాన వాటిక ఉంది, ఆడికి కూడా పోయినా చూపించిన, మీకు వీడియోలో అయితే చూసుకోవచ్చు. అండ్ పక్కన వచ్చేసి చెరువు కూడా ఉంది.
లోపలికి ఎందుకు పోలే?
ఆ చెరువు దాని పక్కన ఉన్న బిల్డింగ్ వచ్చేసి అది జైన్ మందిర్కి సంబంధించిన వాళ్ళది. దాని పక్కనే శ్మశాన వాటిక అయితే ఉన్నది. సో ఇప్పుడైతే నేను ఎక్స్ప్లోర్ చేసిన దాని ప్రకారం అయితే ఏమైతే రికార్డు కాలేదు, ఏం శబ్దాలు లేవు, ఏ నెగిటివ్ ఎనర్జీస్ అయితే లేవు. సో
ఏడున్నావురా?
ఫైనల్గా వచ్చేసి వీడియో అయితే ఎండ్ చేద్దామని అనుకుంటున్నాను.
ఆ ఏడున్నావు?
ఇన్ కేస్ ఏదైనా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే కింద కామెంట్ చేయండి,
బొందలగాడ పోయిండు, ఆడ వీడియో తీసిండు వచ్చిండు.
ఏదైనా ప్లేస్ ఏదైనా ఉంటే సజెస్ట్ చేయండి.
ఆడ గాడేముంటాయి?
ఆ ప్లేస్కి ఖచ్చితంగా ఎవరు రాకుండా సోలోగా వెళ్తాను.
నన్ను ఒక్కని పిలిచిండు, వీడియో తీసుకొని వచ్చిండు.
ఏదైనా ఛాలెంజ్ చేయమంటే కూడా చేస్తాను. So this is the end of the video guys. Please ఇప్పటి వరకు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయకుండా షేర్ చేయండి.
సరే సరే.
So guys please, this is the end of the video. Please like, share and subscribe to my channel. Tata, bye bye.
ఇప్పుడు ఏడు?